Hello all, welcome to Sravs Vasu channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉన్న onion recipe చూపిస్తున్నానండి. ఆనియన్ తొక్కు అనుకోవచ్చు, ఆనియన్ పచ్చడి అనుకోవచ్చు. ఇది చాలా ఈజీ, సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. ఒక ప్యాన్ తీసుకొని రెండు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఉద్దిపప్పు వేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత ఎండుమిరపకాయలు, మన మన కారానికి తగినట్టు ఎండుమిరపకాయలు, కొన్ని తెల్లవాయలు, కొంచెం అంత చింతపండు వేసుకొని బాగా వేపుకోవాలండి కొంచెం కలర్ మారేంత వరకు. ఒకవేళ కారం ఎక్కువ తినను అనే వాళ్ళైతే కనుక ఆ ఎండుమిరపకాయల్లో చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి కదా, అవి తీసేసి వేసుకుంటే మనకి కలర్ వస్తుంది, అలాగే ఎక్కువ మిరపకాయలు కూడా బాగుంటుంది. అవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకున్న తర్వాత కొన్ని ఆవాలు, పెద్దగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న మూడు మీడియం సైజ్ ఆనియన్స్ అండి, ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి ఆనియన్స్ అన్నీ మెత్తబడి బాగా లోపల నుంచి ఉడికిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. మన తర్వాత అవన్నీ వేపుకొని చల్లార్చుకున్నాం కదా, వాటిలో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ అంతా ఆనియన్స్లో కలిపేసేస్తే ఒక ఐదు నిమిషాలు మగ్గిచ్చేస్తే రెసిపీ అయిపోతుంది. ఆ పేస్ట్ అంతా వేసిన తర్వాత బాగా మనం నీళ్ళు ఆ వాటర్ యాడ్ చేసి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఆ వాటర్ అంతా పోయేసి మనకి జ్యూసీ టెక్స్చర్ వస్తుందండి ఈ గ్రేవీ లాగా. అది దానికి ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక ఐదే నిమిషాల్లో ఇదంతా అయిపోతుంది. ఇది అన్నంలోకి తినచ్చు, చపాతీలోకి బాగుంటుంది, దోశలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీ మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి.
అంత పంపిస్తావా?
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
దాన్ని.
చూసారా, మొత్తం గ్రేవీ లాగా జ్యూసీ జ్యూసీగా వచ్చినట్టుగా తెలుస్తుంది కదా. ఇప్పుడు మనము ఇంకా సిమ్ స్టవ్ ఆపేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈరోజు ఈరోజు నేనైతే ఇంకా పులగంలో కలుపుకొని తింటున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching.